Sanatanam Hindu Jatiyavadam YouTube channel మంగళంపల్లి శ్రీహరి గారి ఫేస్బుక్ నుండి సేకరణ. మేకల మందకు యజమాని ఒకడు ఉంటే ఆ మేకలు మేపుకు వచ్చేవాడు అదే కులమైన బాధ్యతలు వేరే ఉంటాయి. మెల్లగా అది మరో ఉపకులంగా రూపుదిద్దుకుంది అని లోతైన పరిశీలన చేసిన ఒక మాజీ వామపక్షవాది చెప్పారు. ఆయన ఇప్పుడు కమ్యూనిజం ఎంతటి పెద్ద బండరాయో దేశానికి అర్థం చేయిస్తున్నారు. అలాగే ప్రతి కులంలోనూ దాని ఆశ్రిత కులం, దానిలోనే ఒక పండిత పూజారి ఉపకులం, భిక్షుక ఉపకులం కూడా ఉంటుందట. ఈ భిక్షుక ఉపకులం పని ఏమిటి అంటే అన్ని రకాల పండుగలు, శుభ అశుభ కార్యాల సమయాల్లోనూ ఆ కులం యొక్క మూల పురుషుల గురించి, విద్వాంసులు మేధావుల గురించి కళారూపంలో చెప్పి రావడం. ఊరూరా తిరుగుతూ ఆ కులం యొక్క గోత్రం, మూల ఋషి, అతడు ఎలా రామాయణ భారతాది కాలాల నుంచి ఉన్నాడో చెబుతూ తత్వాన్ని ధర్మాన్ని బోధించేవారట. అంటే ఒకే కులంలో పుట్టినా కొందరు వారి రుచి రీత్యా, ఆలోచన అభ్యాసం రీత్యా సంచారం చేసేవారిగా మారి సంస్కృతి సభ్యతలు నేర్పి వచ్చేవారు. ఇంతగా స్పష్టమైన, నిర్వచించబడిన, నియోగించబడిన పనుల్లో నిమగ్నమైపోయిన వారిని ఎవరు సమన్వయం చేసేవారు? వారే మఠాధిపతులు, పీఠాధిపతులు, అఖాడాల అధిపతులు. అందుకే పెళ్ళిళ్ళలో శుభ అశుభ కార్యాల్లో ప్రతి ఒక్కరిని ఏదో ఒక సందర్భంలో భాగస్వామ్యం అయ్యేలా, ఎవరు ఎవరిని మర్చిపోకుండా చేసేలా ఆచార వ్యవహారాలు రూపుదిద్దుకునేవి. భారతీయ హిందూ సనాతన వ్యవస్థలో వృత్తి నిబద్ధతతో పాటు ఆరోగ్య స్పృహ కూడా బాగా ఉండేది. సంచారం చేసి వచ్చే వాళ్ళని కొంతకాలం క్వారంటైన్లో ఉంచేవారు. వాళ్ళు మళ్ళీ ఈ వాతావరణంలో ఇమిడే వరకు, వాళ్ళు దేశాటన చేసే సమయంలో, అంటే వివిధ వైరస్లు నశించి సాధారణ స్థితికి వచ్చే వరకు అంటూ సాధారణ స్థితికి వచ్చే వరకు అంటుకోకుండా ఉండేవారు. సాధు సంతులను ఎలా దూరంగా తాకకుండా ఉంటారో వీరిని అంతే దూరంగా తాకకుండా ఉండేవారు. ఒకరిని తాకకపోతే అంటరానితనం, ఇంకొకరిని తాకకపోతే గొప్పతనం ఎలా అవుతుంది? అడవుల్లో సంచరించి వచ్చేవారి రోగనిరోధక శక్తికి మైదానాల్లో ఉండేవారి రోగనిరోధక శక్తికి తేడా ఉంటుంది. అది ఎక్కువ తక్కువ చూడడాలు ఎలా అవుతాయి? విదేశీయానం చేసి వచ్చిన వాడు ఒక్క రోజులో ఎలా వాతావరణ వ్యవహార ఆహార మార్పులను తట్టుకుంటాడు?
ప్రపంచంలో ఎక్కడా లేని వాతావరణ, జీవ, ఆహార వైవిధ్యం భారతదేశంలో ఉంది. మంచు ప్రదేశంలో ఉన్నవాడు కోటు ధరించి పూజాధికాలు చేయాలి గర్భగుడిలో కూడా. దక్షిణంలో తుండుగుడ్డ మొలకు కట్టుకుని చిన్న ఉత్తరీయంతో పూజ చేయాలి. ఎవడో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ చూసి ఇదేమిటి కోటుతో పూజ, ఇది శాస్త్ర విరుద్ధం అంటే ఏం చేయగలం? ఇంకా ఎడారి మాత్రమే ఉండి ఇసుక తిప్పల్లోనే జీవితం చూసి లేదా సంవత్సరంలో పది నెలలు మంచులోనే బ్రతికి వచ్చిన విదేశీయులకు ఈ వైరుధ్యాలు అంతుపట్టలేదు. వాళ్ళ ప్రేమలో, వాళ్ళ మౌల్డ్లో ఇక్కడి సిస్టమ్ను ఇరికించాలని చూశారు. ఆ చట్రంలో ఇమడకపోతే నిచ్చెన మెట్లు, గొడ్డలి పోట్లు అంటూ కథలు ప్రారంభించారు. ఎర్రటి ఎండలో కోటు టై కట్టుకుని ప్రార్థనలు చేసే పాస్టర్లు కోస్తా తీరంలో కనబడతారు. చలిదేశపు వగలు వయ్యారాలు ఇక్కడ. అందరూ గొర్రెల కాపర్లు అయిపోతే సమానత్వం వచ్చేసినట్టు అనే అజ్ఞానం. మక్కా దర్శనం తెల్లటి వస్త్రాలు అంగి వస్త్రంతో చేస్తారు, చెయ్యాలి. మరి వేడిమి ప్రదేశంలో నల్లటి బురకాలు ధరింపజేయడం ఏ సైన్స్ కరెక్ట్ అని చెబుతుంది? సో సర్వకాల సర్వావస్థల్లోనూ ఏదో ఒక్కటే సరైనది ఉండదు. మార్పులు వస్తూనే ఉండాలి. దాన్ని అంగీకరించి సనాతనం దాన్ని అంగీకరించింది సనాతనం. అందుకే ఇంతలా వ్యాపితం అయ్యి వేళ్ళూనుకొని నిలబడింది. ఒకే పుస్తకం ఒకే దేవుడు అని పట్టుకుని కూర్చున్న వాళ్ళు మూర్ఖులు మూడులు కాక వైరుధ్యాన్ని వైవిధ్యాన్ని అంగీకరించి ఒక్కటిగా స్పందించే మార్పులను అంగీకరించే హిందుత్వం తక్కువది ఎలా అవుతుంది? విమర్శను తీసుకుంటుంది, మార్పును అంగీకరిస్తుంది, తర్కిస్తుంది, సత్యాన్ని నిలుపుకుంటూనే. అయితే ఇది భగవంతుడు తన కోసం సృష్టించుకున్న భారత్లో మాత్రమే సాధ్యం. ఈ దేశంలో పుట్టినందుకు గర్వించేవాడే ఈ జాతీయుడే అసలైన విశ్వ కళ్యాణవాది, మానవతావాది. జై హింద్.